నలభై ఐదు ఏళ్లుగా నమ్మకానికి మారుపేరుగా నిలుస్తున్నారు మహమ్మద్ హర్షద్ ఖాన్. Second hand two wheeler vehicle sale చేస్తూ అందరి మన్ననలు పొందుతున్నారు. నలభై ఐదు వేల నుంచి లక్ష యాభై వేల రూపాయల విలువైన వాహనాలు అందుబాటులో ఉన్నాయి. Nizamabad జిల్లా కేంద్రంలోని తిలక్ గార్డెన్ కాంప్లెక్స్ లో రాయల్ మోటార్స్ ఆటో కన్సల్టెంట్ ఉంది. నలభై ఐదు సంవత్సరాలుగా మహమ్మద్ హర్షద్ ఖాన్ టూ వీలర్ ఆటో కన్సల్టెంట్ నడుపుతున్నారు. నలభై వేల రూపాయల నుంచి లక్ష యాభై వేల రూపాయల విలువైన సెకండ్ హ్యాండ్ వాహనాలు సిద్ధంగా ఉన్నాయి. టీవీఎస్, హోండా, హీరో, బజాజ్, మోపెడ్, యాక్టివా వాహనాలు ఉన్నాయి. వందకు పైగా వాహనాలు రెండు వేల పంతొమ్మిది మోడల్ నుంచి రెండు వేల ఇరవై మూడు మోడల్ మాత్రమే మా వద్ద ఉన్నాయని, సెకండ్ హ్యాండ్ బైకుల అమ్మకంలో నలభై ఐదు సంవత్సరాల అనుభవం ఉందని మహమ్మద్ హర్షద్ ఖాన్ చెబుతున్నారు.
ఆ, నేను హర్షద్ ఖాన్, Royal Motors, Tilak Garden complex, station road, Nizamabad నుంచి మాట్లాడుతున్నా. మాది బైక్ షాప్ ఉన్నది. కనీసం మేము ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నది మనది. మా దగ్గర ఆల్ రకాల వెహికల్స్, వేరే ఆల్ వెహికల్స్ ఉంటాయి. ఆల్ కంపెనీ వెహికల్స్ ఉంటాయి మొత్తం. ఏవి కావాలంటే అది బజాజ్, బజాజ్ది, మరి టీవీఎస్, హోండా, యాక్టివా, బుల్లెట్, వార్- ప్రతి షోరూమ్ బండిలు మా దగ్గర దొరుకుతాయి. మీకు రీజనబుల్ రేట్ దొరుకుతుంది, తక్కువ రేట్ ఉంటుంది. ఇంకా అది తక్కువ రేట్, ఆ, తక్కువ కిలోమీటర్ నడిచిన బండిలు ఉంటాయి. అవి దో హజార్, తీన్ హజార్, చార్ హజార్, పాంచ్ హజార్ కిలోమీటర్ నడిచిన బండిలు ఉంటాయి. ఎందుకంటే ఇది వెహికల్స్ మొత్తం సీజింగ్ చేస్తారు. డబ్బులు ఇచ్చిన, డబ్బులు కట్టిన బండి సీజింగ్లో మేము ఆక్షన్లో ఇవి బండిలు తీసుకుంటాం. మొత్తం గుడ్ కండిషన్ వెహికల్స్ ఉంటుంది. దాని వెహికల్ దాన్ని మీకు మొత్తం డాక్యుమెంట్స్ కూడా వచ్చేస్తా. ఆ మరి పేరు మీద చేసేట కూడా నా బాధ్యత ఉంటుంది. మొత్తం మీకు పేరు మీద చేసి ఇచ్చేస్తాను. మీకు ఏం టెన్షన్ లేదు. వెహికల్ తీసుకున్న తర్వాత మీకు పేరు మీద కావాలంటే కూడా నేను చేసి నా బాధ్యత ఉంటుంది. మా దగ్గర థర్టీ థౌసండ్ నుంచి దేడ్ లాక్ రూపాయల దాకా వెహికల్స్ ఉన్నది. ఈ బుల్లెట్ ఉన్నది. ఈ బుల్లెట్ కొత్త బండి టూ ల్యాక్స్ థర్టీ థౌసండ్ ఉన్నది. మా దగ్గర ట్వంటీ వన్ మోడల్ ఉన్నది. ఇది మా దగ్గర వన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్కి దొరుకుతుంది. వన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్కి ఇస్తాం మేము. మరి పల్సర్ ఉన్నది. ప్రతి రకాల్స్ ఉన్నాయి. ఏ బైక్ కావాలంటే ఆ కస్టమర్ వాపస్. సెకండ్ హ్యాండ్ బైక్ బాగా తక్కువ మోడల్ది బండి లేవు మా దగ్గర. మా దగ్గర నైన్టీన్ నుంచి స్టార్ట్ ఉన్నది. Nineteen, twenty, twenty one, twenty two, twenty three. ఒక రెండు నెలలు అంటే ట్వంటీ ఫోర్ కూడా ఇస్తాను నేను. ఆల్ వెహికల్స్ ఉంటుంది మా దగ్గర. ఏ కస్టమర్ అంటే యాక్టివా కానీ, స్టార్ సిటీ కానీ, లేజర్ కానీ, డీవీ కానీ, ఆల్ వెహికల్స్ మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. కనీసం మా దగ్గర హండ్రెడ్ వెహికల్స్ మీద ఉంటాయి. Hundred, one twenty vehicles available ఉంటాయి మా దగ్గర. ఎప్పుడు రెడీ ఉంటాయి అది. కనీసం డైలీ రెండు మూడు బండి, నాలుగు బండి మేము అమ్ముతాం.
ఎక్స్చేంజ్ కూడా మేము ఆఫర్లో బండిలు ఇస్తాం మీకు. ఎక్స్చేంజ్ కావాలా ఎవరు వచ్చి మొన్న twenty two twenty three model cycle ఇచ్చినాం. వాళ్ళది ట్వంటీ వన్ మోడల్ ఇచ్చేసి బండి ఎక్స్టెన్షన్ చేసి అలాగే రిటర్న్ ఇచ్చినాం. అట్లా కూడా ఉంటాయి మా దగ్గర. వాళ్ళు మీరు వస్తే మీకు రిటర్న్ మీరు పోరు, అట్లా వెహికల్స్ ఉన్నాయి. నేను కనీసం మీరు తిలక్ గార్డెన్ కాంప్లెక్స్ థర్టీ ఇయర్స్ నుంచి షాప్లో కూర్చున్నాను. నేను forty five forty five years experience ఉన్నది నాకు. నాకు ఈ కనీసం ఇప్పుడు నాది సిక్స్టీ సిక్స్ ఏజ్ ఉన్నది. నేను ట్వంటీ టూ ఏజ్ నుంచి ఇదే పని చేస్తున్నా. బాగా నాకు ఇలా ఎక్స్పీరియన్స్ ఉన్నది. బండి ఇట్లా చూస్తే నేను చెప్ప చెప్పేస్తా, ఈ రేట్ ఇంత పెట్టాయని చెప్పేస్తా. మా మా పిల్లగారు కొంటారు, వాళ్ళు ఆన్లైన్ మీద కొంటారు. ఆన్లైన్ ఈ బండి నేను పోయి గోడౌన్లో చూస్తా, కండిషన్ చూసేసి నేను దాన్ని బండి ఇస్తా కూడా చేయను, చేసేసి బండి చెప్పేస్తాను. అంత ఎక్స్పీరియన్స్ ఉంది నాకు. మీకు బాగా గుడ్ కండిషన్ బండి పేరు మీద కూడా చేసి నా గ్యారంటీ ఉంటుంది.